నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి నియోజకవర్గం తలుపుల మండలంలో పెన్నబడవాండ్లపల్లిలో గ్రామస్తులు టీడీపీలో చేరారు. కందికుంట వెంకటప్రసాద్ వారికి టీడీపీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీని బలపరిచి రాష్ట్ర అభివృద్ధిని చేసుకునేందుకే ప్రతి ఒక్కరూ టీడీపీలో చేరుతున్నారని వారందరికీ స్వాగతం పలుకుతున్నామన్నారు.
అగో గల్లు గల్లు గజ్జె గట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి, అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి, తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జె గట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, నందమూరి ఆశయాల వారసులై వెలిగినారు, పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు, పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు. ఏ అధికారం ఉన్నదని అహంకారం చూపిస్తే వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కట్టెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కట్టెవ్వడు. నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా. నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా. ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా. ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా. గల్లు గల్లు గజ్జె గట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, బడుగు బలహీనులకు బంధువైన నాయకులు, శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు, శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు, నవ్యాంధ్ర పాలనంత నవ్వుల పాలు చూసి పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు, పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు, అడుగులే పిడుగుల బాలి బోరన్న నవ్యాంధ్రకి వెలిగివ్వాలి. అడుగులే పిడుగుల బాలి బోరన్న నవ్యాంధ్రకి వెలిగివ్వాలి. అగో చంద్రన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కణికలోలే మారాలి. లోకేశన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కణికలోలే మారాలి. అగో గల్లు గల్లు.
గజ్జె గట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు కొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుతూ.
రోజున అనంతరెడ్డి గారు, రెడ్డప్పరెడ్డి గారు, చిన్న రెడ్డప్పరెడ్డి గారు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం సాదరంగా ఆహ్వానించి వాళ్ళు కూడా బసిరెడ్డి గారు, శ్రీనివాస శ్రీనివాసులు గారు వీరందరూ సాదరంగా ఆహ్వానించి ఈ రోజున తెలుగుదేశం పార్టీని బలపరచాలనే ఆలోచనతో పార్టీలోకి వస్తున్నటువంటి సందర్భంగా వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతాను. అదే రకంగా పెన్నబడవాళ్ళపల్లి గ్రామ సోదరి సోదరిమణులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుతాను. ఈ రోజున పెన్నబడవాళ్ళపల్లి గ్రామం అనేది గ్రామాల్లో మీరు ఎక్కడికి పోయినా కూడా తెలుగుదేశం పార్టీని పెద్ద ఎత్తున ఆదరిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏమంటే గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో ప్రజలెవరూ సంతోషంగా లేకపోవడం, అభివృద్ధి అనేది జరగకపోవడం, రాజకీయంగా ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్లకు తగినటువంటి గుర్తింపు కానీ గౌరవం కానీ దొరకనటువంటి రాజకీయ పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నాయి. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ధోరణి కానీ జగన్మోహన్ రెడ్డి గాని గారి పనితీరును కానీ గమనిస్తే ఎన్నికల ముందు పాదయాత్ర పేరుతో ప్రచారం చేసుకుంటూ అన్ని రకాల వాళ్లకు అన్ని రకాలైనటువంటి హామీలు ఇస్తూ ఇచ్చినటువంటి హామీని ఒక్కటి కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితులు. ప్రత్యేకించి ఈ నియోజకవర్గంలో అయితే రెడ్డి సామాజిక వర్గం పెద్ద ఎత్తున ఉంది. రెడ్డి సామాజిక వర్గానికి సంక్షేమం అందించాలంటే పది ఎకరాల భూమి ఓ బెంచ్ మార్క్ గా పెట్టారు. మా మామూలుగా చిన్న రైతైనా కూడా పది ఎకరాల భూమి అనేది ఈ ప్రాంతంలో కావచ్చు, రాయలసీమ ప్రాంతంలో కావచ్చు, ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గ కుటుంబాలకు పది ఎకరాలకు తక్కువ కాకుండా భూములు ఉంటాయి. మరి ఏదైతే గత ఎన్నికల్లో ఆదరించి హక్కును చేర్చుకొని భుజాన్ని వేసుకుని ఎన్నికలు నిర్వహించినటువంటి రెడ్డి సామాజిక వర్గము గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో రాయలసీమ ప్రాంతంలో ప్రత్యేకించి అనంతపురం జిల్లా రైతాంగం అయితే పది ఎకరాల్లో వాళ్ళు సాధించేది ఏమి ఉండదు. ఖచ్చితంగా వాళ్ళకి సంక్షేమం అనేది అందాల. అందనటువంటి పరిస్థితులు కల్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది.
ఒక ఆశతో, ఒక ఆలోచనతో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అందిస్తాడు, రాజశేఖర రెడ్డి గారి పుత్రుడుగా చూసినారు. కానీ జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపాన్ని నాలుగున్నర సంవత్సరాల కాలంలో చూసినటువంటి సామాజిక వర్గం మొత్తం కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తేనే, అందులో ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతేనే ఖచ్చితంగా మళ్ళీ ఈ నియోజకవర్గంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ పూర్తి స్థాయిలో అమలవుతుందని చెప్పేసి కూడా నమ్ముతా ఉన్నాను. దీనికి అనుగుణంగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి కూడా మీకు అందనటువంటి సంక్షేమం ఏదైతే ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి పది ఎకరాల భూమో లేదంటే ఇంట్లో ఫ్రిడ్జో లేదంటే మోటార్ సైకిలో ఏదో ఒక కారణం చూపించి మీకు సంక్షేమం అందకుండా చేసిందో ఖచ్చితంగా దీన్ని తొలగిస్తాం. మా ప్రభుత్వంలో ఖచ్చితంగా పేద రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆపన్న హస్తం అందిస్తాం. అభివృద్ధి కాదు సంక్షేమం కూడా సమపాలలో అందించేటువంటి చొరవ కానీ ఆలోచన కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి ఉందని చెప్పేసి వాళ్ళందరినీ కోరుతా ఉన్నాను, నమ్మమంటున్నాను. నేను ఖచ్చితంగా అమలు చేసి చూపిస్తాం, గతంలో కూడా చేస్తున్నాం. అంతేకాదు రైతాంగానికి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, ఎక్కడ కూడా ఇన్పుట్ సబ్సిడీ అందినటువంటి పరిస్థితి, క్రాప్ ఇన్సూరెన్స్ చూస్తే అది కూడా అవకతవకలుగానే ఉంది, ఎవరు కూడా సంతోషంగా ఉండనటువంటి పరిస్థితి. మార్కెట్ ఇంటర్వెన్షన్, గత ప్రభుత్వ హయాంలో మార్కెట్ యార్డ్లో కందులు తెచ్చుకునేవాళ్ళు, శనక్కాయలు తెచ్చుకునేవాళ్ళు, వ్యాపారం జరిగేది. ఈ రోజున ఏ రకమైనటువంటి వ్యాపార లావాదేవీలు కూడా మార్కెట్ యార్డ్లో జరగనటువంటి పరిస్థితి. అంటే రైతాంగం మొత్తం కూడా అన్యాయం అయిపోయినటువంటి పరిస్థితులు ఈ రోజున ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి. కరువు ఒక పక్క, కరోనా ఒక పక్క, రైతాంగము నడ్డి విరిచినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వము ఏమాత్రము చొరవ చూపకుండా వాళ్ళని ఆదరించాలా, వాళ్ళని హక్కును చేర్చుకోవాలా, వాళ్ళ కష్టాల్లో చేయూతనివ్వాలని ఆలోచన లేనటువంటి ప్రభుత్వంగా ఈ రోజున రైతాంగం దృష్టిలో ఈ ప్రభుత్వం నిలిచిపోయింది. అందుకని అన్ని వర్గాలు కూడా దూరమైనటువంటి ప్రభుత్వానికి ఎన్నికలు ఇంకొక తొంభై రోజుల లోపల ఎన్నికలు పూర్తి కాబోతాయి. తొంభై రోజుల్లో ఎన్నికలు రాబోతా అంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి సామాజిక వర్గం కూడా ఎదురు చూస్తోంది ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలా, కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలా, ప్రజల కోసం ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం తెచ్చుకోవాలా, రైతాంగం కోసం ఆలోచన చేసేటువంటి ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలా, భవన నిర్మాణ కార్మికుల కోసం ఆలోచన చేసే ప్రభుత్వం తెచ్చుకోవాలా, యువత కోసం ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం తెచ్చుకోవాలా, నిరుద్యోగ యువత కోసం ఆలోచన చేసేటువంటి ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలా అని చెప్పేసి ఆలోచనతో, అదే అంతేకాకుండా అభివృద్ధి కూడా పూర్తి స్థాయిలో అమలు చేసేటువంటి ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నారు ప్రజలు. ఇవన్నీ కూడా మాకు అర్థమవుతున్నాయి. ఖచ్చితంగా వాళ్ళ ఆశలకు కానీ అభిష్టాలకు కానీ అనుగుణంగానే వచ్చేటువంటి రోజుల్లో ఏర్పడబోయేటువంటి ప్రభుత్వం యొక్క ఆలోచనలు కూడా ఉంటాయి, తీరుతెన్నులు ఉంటాయి. స్థానికంగా ఇక్కడ ప్రజాప్రతినిధి కూడా మా ఆలోచనలు కూడా స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీదనే పెద్ద ఎత్తున మేము ఆలోచన పెడతాము, వాటి సమస్యలు తీర్చడానికే పనిచేస్తాం. అంతేకాదు, దాదాపు ఇరవై ఏళ్ల పాటు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా నేను హామీ ఇస్తాను. ఈ ప్రాంతాన్ని సర్వతోముఖాభివృద్ధి చేయాలని ఒక పట్టుదలతో మేము ఉన్నాం, ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్నందుకు వారందరికీ కూడా ఈ రోజున పండగ పూట మా మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను, శుభాకాంక్షలు.
ఎందుకు రుణమాఫీ చేయాలి సార్ మాకు.
అదే స్థాయిలో ప్రజానీకం యావత్ యావత్తు ప్రజానీకానికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ నియోజకవర్గ ప్రజానీకానికి మొత్తం వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించండి, తెలుగుదేశం పార్టీని ఆదరించండి. ఖచ్చితంగా మీరు కోరుకుంటున్నటువంటి ఆలోచన మేరకే పనిచేస్తున్నటువంటి ప్రజాప్రతినిధి మీకు ఉంటాడు. మీ కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా మీ ముందుంటాం. మీకు ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడేటువంటి వ్యక్తిగా మీ ముందుంటామని చెప్పేసి కూడా హామీ ఇస్తూ నమ్మ నమ్మమని చెప్పేసి కోరుకుంటూ, ఎవరెవరు ఐదేళ్లకు ఒకసారి మారేటువంటి అభ్యర్థుల్ని మీరు నమ్మితే మోసపోయేది అంతిమంగా నియోజకవర్గమే మోసపోతుంది. ఆ ఆలోచనతోనే ముందుకు పోమని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఖచ్చితంగా ఈ రోజున ఏదైతే ఈ కుటుంబం మిమ్మల్ని నమ్మి వస్తుందో వాళ్ళను కూడా సాధారణంగా వాళ్ళ గౌరవానికి భంగం వాటిల్ల కలగకుండా వాళ్ళని పూర్తి స్థాయిలో గౌరవిస్తూనే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తూనే పార్టీని ముందుకు తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి వారికి శుభాకాంక్షలు.